అనంతపురంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జన్మదినం సందర్భంగా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జన్మదినం సందర్భంగా ఏపీ రెడ్డి సంఘం రాయలసీమ కన్వీనర్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ కోగోటం భాస్కర్ రెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి, కోగోటం భాస్కర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి తదితరులు మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని, అటువంటి గొప్ప వ్యక్తి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టినరోజు వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని రెడ్డి సంఘం తరపున తాము డిమాండ్ చేస్తున్నామని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి, కోగోటం భాస్కర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు హనుమంత్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ఇతర రెడ్డి సంఘం నాయకులంతా పాల్గొన్నారు.
జోహార్ నరసింహారెడ్డి, జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి.
బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి, బ్రిటిష్ ఆక్రమణకు వ్యతిరేకంగా పోరాటం చేసి వీర మరణం పొందినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి నివాళులు అర్పించడం అనేటువంటిది, మననం చేసుకోవడం అనేటువంటిది ఈ రోజు రాజకీయాల్లో అందరికి కూడా అవసరమైంది. దేశం కోసం, రాజ్యం కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మాకందరికీ కూడా గర్వకారణం. వారి జయంతి సందర్భంగా దాదాపు 220 సంవత్సరాల క్రితం జన్మించినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఈ రోజు కూడా స్మరించుకుంటున్నామంటే వారు చేసిన త్యాగం ఆదర్శనీయమైంది. నేటి తరం ఆ త్యాగాలను ఆదర్శంగా తీసుకోవాలా, ఆ స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా వచ్చిన విశ్వేశ్వరన్నకు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ, 200 సంవత్సరాల పరదేశ పీడన నుంచి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావాలనే తలంపులు స్వాభిమానం కలిగిన నరసింహారెడ్డి గారు బ్రిటిష్ వారిని, వారి యొక్క సైన్యాన్ని తరిమి తరిమి కొట్టి వీరమరణం పొంది భారతదేశంలో ప్రతి స్వాతంత్ర కాంక్ష కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క ఆదర్శప్రాయంగా నిలవడం జరిగింది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఈరోజు 220 సంవత్సరాలు దాటిన ఈ రోజు జన హృదయంలో అజరామరంగా ఉన్నాడంటే ఆయన త్యాగ ఫలితం అని చెప్పి తెలియజేస్తూ ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు పాటిల్ రామకృష్ణారెడ్డి. నేను రెడ్డి సంఘం రాయలసీమ కన్వీనర్గా ఉంటున్నాను. ఈరోజు అమరవీరులు, తొలి స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మా అన్నగారు విశ్వేశ్వర అన్నగారు మరియు కోటం విజయభాస్కర్ అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనగానే వీరత్వానికి శూరత్వానికి ప్రతీకగా మన రాయలసీమే కాదు యావత్ దేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడ ఆడించిన ఒక మహావీరుడు. ఆయన జయంతిని ఈ రోజు మేము సంతోషంగా జరుపుకుంటున్నాము. మరియు ఫిబ్రవరి 22వ తారీఖును కూడా ఆయన వర్ధంతి కార్యక్రమం గొప్పగా చేస్తూ ఆ రోజు రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు కూడా అందరి సహకారంతో నిర్వహించాలని మేము అనుకుంటున్నాము. మాకందరికీ సహకరిస్తున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఆయన 1857లోనే సిపాయిలకు ముందే 10 ఏళ్ల ముందే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్పి తెలియజేసుకోవచ్చు. అంతేకాకుండా ఆయన ఒక ప్రాంతానికి పాలేగాడుగా ఉంటూ మరియు ఆ ప్రాంత రైతులతో 5,000 మంది రైతులతో బ్రిటిష్ పైన పోరాడిన వ్యక్తి ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్పి తెలియజేసుకోవచ్చు. ఈ రోజు భారతదేశానికి స్వతంత్రాన్ని రావడానికి కూడా ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ప్రాణాలు అర్పించి దేశం కోసం పోరాడిన వ్యక్తి. ఈ రోజు ఆయన గురించి మనము గుర్తించుకొని ఆయన్ని స్మరించుకొని మనం అందరం కూడా ఆయన గురించి బాగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆయనకి ఘనంగా ఈ రోజు జయంతి వేడుకలు తెలియజేసుకున్నందుకు ఇక్కడ విచ్చేసినటువంటి రెడ్ల సంఘం నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఆయన యొక్క కార్యక్రమాల్ని ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి రెడ్ల సంఘం నాయకుల తరఫున మేము ఘన డిమాండ్ చేస్తున్నాం.